భారత యంగ్ సెన్సేషన్ వైభవ్ సూర్యవంశీ యూఏఈతో జరిగిన ఆసియా కప్ తొలి మ్యాచ్లో సంచలనం సృష్టించాడు. 95 బంతుల్లో 9 ఫోర్లు, 14 సిక్స్లతో ఊచకోత కోశాడు. ఏకంగా 171 పరుగులు చేశాడు. డబుల్ సెంచరీని కొద్దిలో కోల్పోయినప్పటికీ వైభవ్ ఈ విధ్వంసకర ఇన్నింగ్స్తో ఏకంగా ఏళ్ల తరబడి ఉన్న ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. భారత్ ఇన్నింగ్స్లోని 33వ ఓవర్లో ఉదీశ సూరి బౌలింగ్లో అవుట్ అయ్యే సమయానికి వైభవ్ తన పనిని పూర్తి చేసేశాడు. అండర్-19 వన్డే మ్యాచ్లో ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా వైభవ్ సూర్యవంశీ ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. 2008లో నమీబియాపై ఆస్ట్రేలియాకు చెందిన మైకేల్ హీల్ 12 సిక్సర్లతో 124 పరుగులు చేసి ఆ రికార్డును నెలకొల్పితే 17 ఏళ్ల రికార్డును వైభవ్ సూర్యవంశీ బద్దలు కొట్టాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత్కు సంబంధించి ఎవ్వరూ కూడా ఈ యొక్క ఘనతను సాధించలేదు. యుఏఈపై వైభవ్ 14 సిక్సర్లు కొట్టి కొత్త ప్రపంచ రికార్డును తన పేరును లిఖించుకున్నాడు. ఇది ఇండియన్ బ్యాటర్లలో అత్యధిక సిక్సర్ల రికార్డ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. అండర్-19 వన్డే మ్యాచ్లలో భారత బ్యాటర్ చేసిన అత్యధిక స్కోరు రికార్డును వైభవ్ సూర్యవంశీ కొద్దిలో కోల్పోయాడు. ఇక 2002లో ఇంగ్లాండ్పై అంబటి రాయుడు 177 పరుగులు చేశాడు. ఈ రికార్డు ఇప్పటివరకు పదిలంగా ఉంచాడు సూర్యవంశీ. ఇక వైభవ్ కేవలం 6 పరుగుల తేడాతో రాయుడు రికార్డును అధిగమించలేకపోయాడు. అయితే వైభవ్ సూర్యవంశీ అండర్-19 ఆసియా కప్లో అత్యధిక స్కోర్ చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. ఇంతకు మునుపు ఉన్ముక్త్ చంద్ 2012, అర్జున్ ఆజాద్ 2019 పాకిస్తాన్పై 121 పరుగులు చొప్పున చేశాడు. బట్ వైభవ్ సూర్యవంశీ అంతకన్నా ఎక్కువే అనే చెప్పుకోవాలన్నమాట. ఇక వైభవ్ సూర్యవంశీ అండర్-19 ఆసియా కప్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన భారత బ్యాటర్గా నిలిచినప్పటికీ కొద్దిసేపటికే ఇక తను అవుట్ అయిపోయాడు అనమాట. సో అది కొంచెం విచారమనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.